హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మంచి గోల్డెన్ టెంపుల్ అయితే చూపిస్తున్నాను. మంచి దేవస్థానం అని కూడా తెలుసుకోవచ్చు. అంటే చాలా వరకు కొంతమందికి తెలియదు. సో ఈ వీడియో రూపంలో అయితే కొంచెం మనకి తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ అనమాట. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ఇది చండీగఢ్ నుంచి అమృత్సర్కి సుమారు రెండు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుడి గల మరొక పేరు హర్ మందిర్ సాయి. సో ఇది ఒక గోల్డెన్ టెంపుల్. తొలిసారిగా ఇది పద్దెనిమిది వందల ముప్పై సంవత్సరంలో మహారాజ్ రంజిత్ సింగ్ ఈ గుడికి నూట అరవై రెండు కేజీల బంగారంతో తాపడం జరిపించడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి తొంభై తొమ్మిది మధ్య సంవత్సర కాలంలో మరొక ఐదు వందల కేజీల బంగారంతో ఇరవై నాలుగు బంగారు రేకులతో తాపడం వేయించడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం ఈ బంగారం విలువ నూట యాభై కోట్లు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉచిత భోజనశాల కూడా ఉంది. దాన్ని లంగర్ అని పిలుస్తారు. ఇక్కడ రోజుకి సుమారు అరవై వేల నుండి డెబ్బై వేల మంది వరకు భోజనం సరఫరా జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ భోజనశాలల్లో కూడా రోజు ప్రతిరోజు ఒకే కూర కాకుండా ప్రతిరోజు వేరే వేరే కూరలు కూడా చేస్తూ ఉంటారంట. అంటే రుచికరంగా ఉంటుంది భోజనం అని కూడా చెప్తున్నారు ప్రజలు. అంతేకాకుండా ఈ గుడి చుట్టూ కోనేరు ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని లోతు సుమారు పదిహేడు అడుగులు అని చెప్పుకోవచ్చు. ఈ కోనేరు నీటిని చాలా పవిత్రంగా కొలుస్తారు భక్తులు. ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు కొన్ని వ్యాధులతో, కొన్ని రోగాలతో కూడా వస్తూ ఉంటారు. సో అలా వచ్చిన వాళ్ళు ఈ పవిత్ర గంగాలో మునిగి స్నానం చేస్తే ఖచ్చితంగా వ్యాధులు దూరం అవుతాయని చెప్తున్నారు. కాబట్టి వీలైతే ఈ ప్రదేశానికి వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని అదేవిధంగా కోనేరులో స్నానం చేస్తే మంచిది అని అనుకుంటున్నారు. సో ఇదండి వీడియో. నాకు తెలిసినంత వరకు నేను తెలియచేశాను. కాబట్టి మీకు కూడా ఎప్పుడైనా వీలైతే ఈ లొకేషన్కి వెళ్ళి ఇంకొన్ని వివరాలు తెలిసినట్లయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదండి వీడియో. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా న్యూగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends.